హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. SAIESHA CHANNELకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర టమాటా కూర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది మా ఆంధ్ర స్టైల్లో ఎక్కువగా చేస్తారండి. ముందుగా 3 కట్టలు గోంగూరను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, టమాటోలు, కరివేపాకు తీసుకున్నాను. వీటన్నింటిని చాలా శుభ్రంగా కడిగి టమాటాలను ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. గోంగూరను కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగి వాటర్లోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ గోంగూర టమాటా కర్రీ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముక్కలుగా కోసి పెట్టుకున్న టమాటాలు వేసి అందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కర్రీని తిప్పి మూత పెట్టి సిమ్ములో ఒక 5 నిమిషాలు మగ్గించాలి. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఆయిల్లోకి వచ్చేంత వరకు మూత పెట్టి మనం కాసేపు టమాటాలను మగ్గించాలి. చూడండి, మన టమాటాలు మొత్తం ఎలా వేగినాయో.
టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు ఆ ఆయిల్లోనే మగ్గించుకోవాలి. మన టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. మనకి టమాటాలు గోంగూర రెండు పులుపే కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను 3 స్పూన్లు వేసానండి కారం. ఈ కారం అంతా కూడా ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. కొంచెం వాటర్ వేసుకొని టమాటాలను ఇంకొక 5 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఆ ఉడుకుతున్న టమాటాల్లో మనం గోంగూర వేసుకోవాలి. నేను తీసుకున్న గోంగూర చాలా లేతగా ఉందండి, అందుకని దాన్ని కట్ చేయలేదు. మనకు ముదురు గోంగూర అయితే కొంచెం కట్ చేసి వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, ఆకులు ఆకులుగా లేకుండా బాగుంటుంది. ఇలా గోంగూర మొత్తం వేసుకున్న తర్వాత మనం గరిటెతో తిప్పకుండా ఒక 5 మినిట్స్ మనం దాన్ని లిడ్ పెట్టేసి వదిలేయాలండి. ఆవిరి మీద గోంగూర మొత్తం దగ్గరికే వస్తుంది. అప్పుడు మనం గరిటెతోటి టమాటాలు గోంగూరని రెండింటిని కలిపి ఉడికించాలి.
ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ కారం సరిపోయిందేం లేదో చూసుకొని ఒకసారి అవసరం అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. నేను వేసిన సాల్ట్ కారం సరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన కర్రీ రెడీ అయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్.